Hi all, welcome to PrajASMEDIA. Bigg Boss చూస్తున్నారా ఏం జరుగుతుందో? ప్రస్తుతానికైతే సంజనా గల్రాని ఎంట్రీ ఇచ్చింది. ఆమె ప్రోమో చూపించారు. ప్లస్ నాగార్జున గారితో ఆమె మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక కేసు గురించి ఆమె ప్రస్తావించింది. చూసారా? ఆ కేసులో నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారు, ఆ వాస్తవాలు తెలుసుకోకుండా నా మీద చాలా ఆరోపణలు చేశారు అని చెప్పేసి పేర్కొంది. అసలు అసలు ఆ కేసు ఏంటి అనుకుంటున్నారు? అది రెండు వేల ఇరవైలో జరిగిన కేసు. కర్ణాటక సినీ రంగాన్ని ఆ టైంలో డ్రగ్స్ భూతం బీభత్సంగా ఒక ఆట ఆడుకుందనమాట. ఆ కేసులో డ్రగ్స్ రవాణా ఆరోపణలపై సంజనా గల్రానీని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అయితే ఆమె ఆమెని ఏమీ ప్రూఫ్స్ ఏమి లేకుండా అరెస్ట్ చేయలేదు. ఆమె సన్నిహితులైన రాహుల్ అండ్ పృథ్వీ శెట్టి ఇచ్చిన వాంగ్మూలం మేరకు, ఆమె గురించి ఇచ్చిన సమాచారం మేరకు సిసిబి పోలీసులు ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ సమయంలో ఆమె ఇందిరా ఇందిరానగర్లోని బెంగళూరులోని ఇందిరానగర్ రోడ్డు సాయి తేజ్ అపార్ట్మెంట్ లో నివాసం ఉండేది. మరి ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ ఆ టైంలో అయితే సాయి తేజ్ అపార్ట్మెంట్ లో ఉండేది. ఆమెను ఆ అపార్ట్మెంట్ లో అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆమె కొంచెం ఫైర్ అయ్యారు. అంటే ఇది ఏం నోటీసులు లేకుండా నా ఇంటికి వచ్చారు అన్నట్టుగా పోలీసులు ఫైర్ అయితే పోలీసులు కూడా ఫుల్ ఫైర్ అయిపోయి ఆమెకి అరెస్ట్ నోటీస్ చూపించేసి అరెస్ట్ చేసి తీసుకొచ్చేసారు. ఈ విషయం మీద ఆ టైంలో డ్రగ్స్ పదకొండు రోజుల పాటు ఆమెను రిమాండ్లో ఉంచారు. చాలా ఇష్యూ అయింది. ఇదైతే హాట్ టాపిక్, దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆ కేసులో ప్రస్తుతం ఈమె అయితే నేను నిరపరాధిని, నాకేమీ తెలీదు, అన్యాయంగా నన్ను అరెస్ట్ చేశారు, నా మీద అనేక రకాలైన ఆరోపణలు మోపారు అన్నట్టుగా పాపం చెప్పింది. మరి దానిలో నిజానిజాలు ఎంతో మరి మనకు తెలియాల్సి ఉంది.